విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనమందరము కూడా ఈ భూమి మీద సత్కార్యములను నెరవేర్చవలసిన వారముగా ఉన్నాము. రక్షణలోనికి ప్రవేశించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుడు ఆశించినటువంటి క్రియలను చేయాలి. వాటిని పరిశుద్ధ గ్రంథంలో సత్క్రియలు, సత్కార్యములు అని దేవుడు వ్రాయించాడు. పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా చెబుతోంది, దేవుని పిల్లలైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా సత్క్రియలలో పాలివారుగా ఉండాలి. సత్క్రియలలో పాలివారుగా ఉండాలి. మన శరీరాన్ని పోషించుకోవటానికి ఏ విధంగా అయితే మనము అనుదినము పని చేసుకుంటున్నామో, ఆత్మను దేవుని సన్నిధిలో నిలబెట్టుకోవటానికి, నీతి మార్గములో నడిపించుకోవటానికి ఎల్లప్పుడూ సత్క్రియలను మనము చేస్తూ ఉండాలి. సత్కార్యములలో మనం ఉండాలి. సత్క్రియలను దేవుడు మనము పుట్టకముందే మన కొరకు నిర్ణయించాడు. సత్క్రియల యొక్క చరిత్ర ఏంటి? మనము పుట్టకముందే మన నిమిత్తమైనటువంటి పని ముందుగా నిర్ణయింపబడింది. దేవుడు నిర్ణయించాడు. ఆ పనిని మనము పూర్తి చేయవలసిన వారముగా ఉన్నాము. దేవుని దృష్టిలో సత్క్రియలకు చాలా ప్రాధాన్యత ఉంది. పరలోకంలో ప్రవేశించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా సత్క్రియలను చేసి ప్రవేశించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి వాక్య భాగాలను ఇప్పుడు మనం చూద్దాం. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వాక్యం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఈ వాక్య భాగాన్ని చక్కగా మీరు ఆలోచించండి. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని. దేవుని యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే, మన నిమిత్తము దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి పనులలో మనం నడుచుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన యొక్క అభిలాష చూడండి, ఆయన యొక్క గొప్ప ఆలోచన చూడండి. భూమి మీద మనకు ఇంకా ఆయుష్ పొడిగింపబడుతోంది, మనం బ్రతుకుతున్నాం. ఏ కష్టకాలంలోనూ, ఏ ఇబ్బందిలోనూ, ఏ శ్రమలోనూ, ఏ రోగంలోనూ మన ప్రాణము మనలను విడిచిపోలేదు. మనం ఇంకా జీవముతోనే ఉన్నాము. అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుడు మన నిమిత్తము దాచి ఉంచినటువంటి పనిని మనము చేయవలసిన వారముగా ఉన్నాము. సత్క్రియలు మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి. వాటిని పూర్తి చేయవలసిన వారముగా మనం ఉన్నాము. మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడు ఈ భూమి మీద శరీరాలలో ఉన్నటువంటి మనలను పని చేయమంటున్నాడు. ఆ పనికి ఆయన ఇచ్చినటువంటి పేరు సత్క్రియ, మంచి క్రియ. సత్క్రియలు పలు విధములుగా ఉంటాయి. సత్క్రియలు పలు విధములుగా ఉంటాయి. మొట్టమొదటి స్థానంలో నిలిచేటువంటి క్రియ ఏమిటంటే ఒక మనిషి యొక్క ఆత్మను రక్షించే క్రియ. సత్క్రియలు మరల నానా విధములు. నానా విధములైనటువంటి సత్క్రియలలో మొట్టమొదటి స్థానంలో నిలిచేది ఏమిటి అనగానే ఒక మనిషి యొక్క ఆత్మను రక్షించే క్రియ. మనిషి యొక్క ఆత్మను రక్షించాలంటే అది మన చేతుల్లో ఏముంటుంది? మనిషి ఆత్మను రక్షించటం అంటే అది సామాన్యమైనటువంటి క్రియ కాదు. అది చాలా ఉన్నతమైనటువంటి పని, అది చాలా విశిష్టమైనటువంటి క్రియ. మరి మనిషి ఆత్మను రక్షించటం అనేది సత్క్రియ అయినప్పుడు, సత్క్రియలలో మొదటిదైనప్పుడు, ప్రాధాన్యతను సంతరించుకున్నదైనప్పుడు, మరి మనము ఆ సత్క్రియను ఎలా చేయగలము అనగానే మనకు దేవుడు అనుగ్రహించిన పని ఏమిటి అనగానే సువార్త ప్రకటన. సువార్త ప్రకటన ప్రకటించండి. యేసుక్రీస్తు ప్రభువు శిష్యులకు ఆజ్ఞాపిస్తూ పలికినటువంటి మాటలను ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఆరోహణమై తండ్రి యొద్దకు వెళుతూ శిష్యులకు ఆజ్ఞాపించినటువంటి ఈ సత్క్రియను గురించి ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వాక్యం నుండి మీరు చూడండి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వాక్యం నుండి, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఇది ఒక క్రియ. ఏ క్రియ? సత్క్రియ. సత్క్రియలలో మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమించినటువంటి క్రియ. ఏమిటా క్రియ చూడండి, ఏమిటా పని చూడండి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సర్వసృష్టి అంటే సృష్టిలో మనుషులతో పాటు ఇంకా చాలా జీవులు ఉన్నాయి. జీవులకు కూడా సువార్త ప్రకటింపబడాలా? కాదు, కేవలం నరులకు మాత్రమే. సర్వసృష్టికి అని ఆయన చెప్పటంలో ఉద్దేశం ఏంటంటే సకల జనులకు అని అర్థం, సకల మానవులకు. అందుచేతనే తరువాత వాక్య భాగాన్ని మనం చూస్తే, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని వ్రాయబడింది. నమ్మి బాప్తిస్మము పొందేవారు ఎవరు? నరులు, మనుష్యులు. మీరు ప్రకటించినటువంటి సువార్తను నమ్మి బాప్తిస్మము పొందితే వారు రక్షింపబడతారు. రక్షణ కార్యక్రమం వారికి ప్రారంభమవుతుంది. నమ్మకుండా బాప్తిస్మమును పొందకుండా వారు ఈ సువార్తను అంగీకరించకపోతే వారికి శిక్ష విధింపబడుతుంది అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. ఇది సువార్త ప్రకటన. ఈ సువార్త ప్రకటనను చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. ఏదో రెఫరెన్సు మనకు గుర్తుండిపోయినంత మాత్రాన మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వాక్యం 16వ వాక్యం నాకు తెలిసిపోయింది అని కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. కేవలం రెఫరెన్స్ నీకు గుర్తున్నంత మాత్రాన అందులో ఉన్నటువంటి పరమార్థం నీకు తెలుసని చెప్పటానికి వీలు లేదు. ఆ పరమార్థాన్ని నీవు గ్రహించాలి. చాలామందికి ఉన్నటువంటి అక్కసు ఏంటంటే, మేము నమ్మకపోతే నరకానికి పోతామా? యేసుక్రీస్తు ప్రభువును మేము నమ్మకపోతే నరకానికి పోతామా? బాప్తిస్మం పొందకపోతే నరకానికి పోతామా? అయితే మాకు ఆ విశ్వాసం వద్దు, ఆ ప్రకటనలు వద్దు అని అంటూ ఉంటారు. వారందరూ తెలుసుకోవలసినటువంటి ఉన్నతమైనటువంటి సంగతి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు పలికినటువంటి మాటలలోని పరమార్థం ఏంటంటే, మీరు పాపము చేసి ఆ పాపమునకు పరిహారము కావాలి అని కోరుకుంటే ఆ పరిహారమును యేసుక్రీస్తు ప్రభువు జరిగించటానికి సిద్ధంగా ఉన్నారు. అంతే తప్ప మిమ్మల్ని ఏదో ఆయన బ్రతిమిలాడుకోవటం లేదు, అలాగని బెదిరించటం లేదు. నమ్మకపోతే నీకు శిక్ష విధింపబడుతుంది అనేటువంటి మాట బెదిరింపు కాదు, ఒక జాగ్రత్త, ఒక జాగ్రత్త. అలాగని ఈ భూమి మీద బ్రతికుండగానే నమ్మకపోతే ఏమైనా శిక్ష విధించమన్నాడా? విధిస్తున్నాడు ఆయన? లేదు. రెండవది, ఏ మత విశ్వాసంలోనైనా సరే, ప్రపంచవ్యాప్తంగా మీరు చూడండి, ఏ మత విశ్వాసంలోనైనా సరే వారు ఒక మార్గమును సూచిస్తారు. ఆ మార్గంలో నడుచుకుంటే మోక్షం వస్తుందంటారు, ఆ మార్గంలో నడుచుకోకపోతే నరకం ఉంది అంటారు. అంటారా అనరా? ఏ మత విశ్వాసం అయినా సరే మీరు ఎలా జీవించినా పర్వాలేదు, మీకు మోక్షమే అనేటువంటి విధానం ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఆల్ ఓవర్ వరల్డ్, ప్రపంచవ్యాప్తంగా ఎన్నెన్నో విశ్వాసాలు ఉన్నాయి, ఎన్నెన్నో నమ్మకాలు ఉన్నాయి. వారందరి విశ్వాసాలను ఒక జాబితాలోనికి చేర్చితే వారికి కొన్ని ఆచారాలు ఉన్నాయి, కట్టుబాట్లు ఉన్నాయి. ఎందుకు పాటిస్తున్నారు వాటిని? సోమవారం రాగానే భక్తి, మంగళవారం రాగానే కొందరికి భక్తి, బుధవారం రాగానే మరికొందరికి భక్తి, గురువారం రాగానే మరికొందరికి భక్తి, శుక్రవారం రాగానే మరికొందరికి భక్తి. ఎందుకు ఈ భక్తి అంతా? ఎందుకు ఈ భయం అంతా? నరకానికి పోతామేమో, పాపపు క్రియలలో ఉంటే నరకానికి పోతామేమో, ఇదిగో ఫలానా దేవుణ్ణి మేము దర్శించుకోకపోతే, వెళ్ళి ఆయనకు కొన్ని కానుకలు సమర్పించకపోతే మా పాపాలు పెరిగిపోతాయేమో, చచ్చిపోతే నరకానికి పోతామేమో అనేటువంటి భయం ప్రపంచవ్యాప్తంగా మనుష్యులలో ఉందా లేదా? ఉంది. అందుచేతనే ఎంతెంతో దూరాలు ప్రయాణం చేస్తున్నారు, ఎన్నెన్నో కానుకలు సమర్పిస్తున్నారు, గుండు కొట్టించుకుంటున్నారు. ఎందుకు ఈ నమ్మకం అంతా? ఎందుకు ఈ విశ్వాసం అంతా? ఎందుకు ఈ అర్పణలన్నీ? ఎందుకు ఈ భయం అంతా? ఎందుకు ఈ భక్తి అంతా అనగానే ఒక నిష్ఠతో ఉంటారు కొన్ని రోజుల పాటు. ఎందుకు ఇదంతా? పాపములలో ఉంటే నరకానికి పోతాము అనేటువంటి భయమే కదా అన్ని విశ్వాసాలలో ఉన్నప్పుడు. మరి యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి మాటలను ఎందుకు వంకరగా ఆలోచిస్తున్నారు? అన్ని విశ్వాసాలలోనూ ఇది ఉంది. మీరు నీతి మార్గంలో నడుచుకోండి, ఇదిగో మేము సూచించినటువంటి మార్గమును అనుసరించండి, మీకు మోక్షం వస్తుంది, లేదంటే నరకానికి పోతారు, అక్కడ నూనెలో వేపేస్తారు, అక్కడ కొందరు రాక్షసులు ఉంటారు, వారు మిమ్మల్ని నూనెలో వేపేస్తారని చిన్నప్పటి నుండి కథలు చెబుతున్నారు కదా.
అంటే ప్రతి విశ్వాసంలో కూడా మంచిని స్వీకరించు, ఇదిగో ఆ మంచిని స్వీకరించే మార్గం ఇది, ఈ మార్గంలో నీవు నడుచుకుంటే నీకు మోక్షం, లేదంటే నీకు శిక్షే, నీకు నరకమే అని మనకు కనిపిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? ఎందుకు వంకరగా మాట్లాడుతున్నారు? ఆలోచించండి, ఆలోచించండి. మనం చేస్తే సంసారం, ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అనేటువంటి కుసంస్కారంతో ఉండకూడదు. అది ఇప్పుడు కూడా తప్పుడు స్వభావం, తప్పుడు ఆలోచన. యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఏమని తెలియజేశారు? నమ్మి బాప్తిస్మము పొందినవాడు నీతి మార్గమును అనుసరించినట్టు అతడు సత్క్రియలలోనికి వస్తాడు, అతడు దేవుని యొక్క కుమారుడవుతాడు, నీతిమంతుడవుతాడు, అతడు రక్షింపబడతాడు. నమ్మని వానికి శిక్ష విధింపబడును. మరి అలాంటప్పుడు ఎవరిది నిజమండి? ఎన్నో విశ్వాసాలు ఉన్నాయి, ఎన్నో నమ్మకాలు ఉన్నాయి, ఎవరిది నిజమంటే ఇప్పుడు నీ కళ్ళ ముందు ఆ నిజాన్ని చూపించటానికి సాధ్యపడదు, వీలు పడదు. మరణించిన తర్వాతే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూస్తానండి నరకాన్ని, ఏ మత విశ్వాసంలో ఉన్నటువంటి మాటలనైనా నేను నమ్మాలంటే ఇప్పుడు నాకు కనిపించాలి అంటే ఎవ్వరూ నీకు చూపించలేరు. పోనీ నేను చూపించకపోయినా నరకాన్ని పరలోకాన్ని మిగిలిన వారు ఎవరైనా చూపిస్తారా? ఇదిగో అక్కడ ఉంది స్వర్గం, ఆ వీడియోలు ఇవిగో, ఆ చిత్రాలు ఇవిగో, ఆ ఆధారాలు ఇవిగో, ఇదిగో ఇక్కడుంది నరకం, ఈ వీడియోలు ఇవిగో, ఈ ఆధారాలు ఇవిగో అని ఎవరైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏ విశ్వాసంలో ఉన్నటువంటి వారైనా చూపిస్తారా? అందరూ ప్రకటన జారీ చేస్తున్నారంతే, అందరూ ప్రకటన జారీ చేస్తున్నారంతే. యేసుక్రీస్తు ప్రభువు కూడా తన శిష్యులను లోకమునకు పంపిస్తూ, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి అనగా సకల మానవులకు ఈ విషయాన్ని తెలియచేయండి. మీరు వారిని బ్రతిమిలాడవలసిన అవసరం లేదు. ఎప్పుడు బ్రతిమిలాడాలి? బాబు నమ్మండి, ప్లీజ్ ప్లీజ్ అని ఎప్పుడు బ్రతిమిలాడాలి? లాభాన్ని ఆశిస్తే బ్రతిమిలాడాలి. అంటే వారు నమ్మితే మనకేమైనా వస్తుంది అనుకున్నప్పుడు బ్రతిమిలాడాలి. ఎప్పుడు బెదిరించాలి? మరలా అదే కాన్సెప్ట్, లాభాన్ని ఆశిస్తే బెదిరించాలి. వాడు తప్పకుండా నమ్మి తీరాలి, నమ్మితేనే నాకు పైసలు వస్తాయి, నా జేబు నిండుతుంది అనేటువంటి పరిస్థితుల్లో బెదిరించాలి. ఈ రెండింటినీ యేసుక్రీస్తు ప్రభువు వారు తన శిష్యులకు నేర్పించలేదు, చెప్పలేదు. కేవలం ప్రకటించమన్నారు. ఎక్కడ కూడా ధనాన్ని సంపాదించుకోను నిమిత్తము ఈ పనులు చేయమని ఆయన చెప్పలేదు. పరలోకాన్ని సంపాదించుకోవాలనుకుంటే సువార్త ప్రకటన చేయండి అన్నారు. మీ కొరకు దేవుడు సిద్ధపరిచిన సత్క్రియలివి. ఈ సత్క్రియలలో మొట్టమొదటిది సువార్త ప్రకటన, ఆత్మను రక్షించటం. ఒక ఆత్మను రక్షించడం అంటే అది మన చేతుల్లో ఉండదు. అది చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ. చివరి వరకు ఆ ఆత్మ సత్యమందు నిలబడితే తప్ప ఆ ఆత్మ రక్షణలోనికి వచ్చేటువంటి అవకాశం ఉండదు. కానీ మనకు ఆ విషయంలో అప్పగించబడినటువంటి పని ఏంటంటే సువార్త ప్రకటన. జస్ట్ మనము అడ్వర్టైజ్ చేయాలంతే. వాణిజ్య ప్రకటనలు మనకు కనిపిస్తున్నాయి, రాజకీయ ప్రకటనలు మనకు కనిపిస్తున్నాయి, విద్యా సంస్థల ప్రకటనలు మనకు కనిపిస్తున్నాయి. ఆలోచిస్తున్నారా? అలాగే పుట్టినరోజు అయితే, పెళ్లి రోజు అయితే, పదవీ విరమణ, ప్రమోషన్, చావు, వీటన్నిటిని గూర్చినటువంటి ప్రకటనలు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి, వినిపిస్తూ ఉంటాయి. వారెవ్వరూ కూడా ఎవరిని బ్రతిమిలాడుకోరు, బలవంతము చేయరు. ఒక ప్రకటన జారీ చేస్తారు. ఇదిగో మా దగ్గర ఈ ప్రొడక్ట్ ఉంది, మా దగ్గర ఈ చదువు లభిస్తుంది, ఈ విద్య లభిస్తుంది, మాకు ఓటేస్తే మేము ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తాము, ఇలా అందరూ ప్రకటనలు జారీ చేస్తారంతే. ఎవ్వరూ ఎవరిని కూడా బ్రతిమిలాడుకోరు, బలవంతం చేయరు. ఒకవేళ అలా చేస్తే ఏదో అందులో మోసం ఉంది అని మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువు సువార్త ప్రకటనను, అనగా యేసు సర్వలోకానికి రక్షకుడని, పాపము చేసినటువంటి మనుషులను వారి పాపముల నుండి ఆయన విడిపిస్తాడని, అందునిమిత్తమే ఆయన బలి అయ్యాడని, ఒక కోడి రక్తమో, ఒక మేక రక్తమో, ఒక ఎద్దు రక్తమో, ఇకేదో మరే ఇతర జంతువు రక్తమో మీ పాపములను పరిహరించుట కష్టమని, అది అసాధ్యమని, కేవలము పవిత్రుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తమే మీ పాపములను పరిహరిస్తుందని ఆయన ప్రకటించమన్నాడు. ఈ ప్రకటనలు ఎవరికి నచ్చితే వారు నమ్ముతారు, ఎవరు నమ్మితే వారు బాప్తిస్మమును పొందుతారు, ఎవరు బాప్తిస్మమును పొంది దేవుడు అప్పగించిన సత్క్రియలలో ఉంటే వారు రక్షింపబడతారు. ఎవరు నమ్మకపోతే వారు బాప్తిస్మం పొందరు. బాప్తిస్మం పొందకుండా యేసు ప్రభువును రక్షకునిగా స్వీకరించకపోతే వారు శిక్షలోనికి వెళతారని ప్రకటన జారీ చేయబడింది. ఇది నేను నమ్మనండి, ఇదంతా కూడా అభూత కల్పనండి అంటే నీ ఇష్టం అది. నిన్నెవరు బ్రతిమలాడతారు, నిన్నెవరు బెదిరిస్తారు? ప్రపంచంలో ఎవ్వరూ కూడా బ్రతిమిలాడేటువంటి పరిస్థితి లేదు, బెదిరించే పరిస్థితి లేదు. కానీ ప్రకటనలు జారీ చేస్తున్నాం అంతే. ప్రకటనలు జారీ చేస్తున్నాం. ఈ ప్రకటన జారీ చేసేటువంటి ప్రక్రియనే పరిశుద్ధ గ్రంథంలో సత్క్రియ అని వ్రాయబడింది. సత్క్రియ. ఈ సత్క్రియలను దేవుడు ఏనాడు ఉద్దేశించాడు? మనము పుట్టకముందే మన నిమిత్తము ఆయన ఉద్దేశించాడు.
మనము క్రీస్తు యేసునందు ఈ సత్క్రియలన్నింటినీ కూడా పూర్తి చేసుకోవాలని దేవుడు మనం పుట్టకముందే మన నిమిత్తము ఈ సత్క్రియలను సిద్ధపరిచి ఉంచాడు. వాటన్నింటినీ కూడా చక్కగా మనం నెరవేర్చుకోవాలి. మరి మిగిలినటువంటి సత్క్రియలు ఏమిటండి? సత్క్రియలలో మొదటి స్థానాన్ని సువార్త ప్రకటన అనేటువంటి పని ఆక్రమిస్తే, మరి మిగిలినటువంటి సత్క్రియలు ఏమిటి అనగానే, మిగిలినటువంటి సత్క్రియలు ఆపదలలో ఉన్న వారికి సహాయం చేయడం, ముఖ్యముగా విశ్వాస గృహమునకు చేరినటువంటి వారికి సహాయం చేయడం. ఒక పూట తిండికి లేక అలమటిస్తున్నారనుకోండి, ఆహారాన్ని పెట్టాలి. దిగంబరత్వంతో ఉన్నారనుకోండి, చలితోనూ దిగంబరత్వంతోనూ ఉన్నారనుకోండి, వారికి వస్త్రాన్ని ఇవ్వాలి. ఈ విధమైనటువంటి జీవనానికి సంబంధించినటువంటి అవసరతలు ఎవరికైనా ఉన్నప్పుడు నీకు చేతనైనంత సహాయం వారికి చేసి వారిని నీవు ఆదుకోవాలి. ఇవి కూడా సత్క్రియలలోనికి వస్తాయి. కానీ సత్క్రియలలో మొట్టమొదటి సత్క్రియ ఏమిటి? ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి సత్క్రియ ఏమిటి? ఒక ఆత్మను రక్షించే ప్రక్రియలో సువార్త ప్రకటన అనేటువంటి సత్క్రియ మొట్టమొదటి సత్క్రియ. ఎందుకంటే ఒక వ్యక్తికి మనము తిండి పెట్టినా, ఒక వ్యక్తికి మనము బట్టనిచ్చి ఆ చలి నుండి దిగంబరత్వం నుండి మనం కాపాడినా, ఒక వ్యక్తికి మనము వైద్యాన్ని అందించినా వారు మరలా పాపపు జీవితంలోనే కొనసాగిపోయేటువంటి అవకాశం ఉంది. ఆ ఆహారాన్ని తిని, ఆ వస్త్రమును కప్పుకొని, ఆ వైద్యం స్వీకరించి మరల లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో పాపములోనేటువంటి జీవించేటువంటి అవకాశం ఉంది. కానీ ఎప్పుడైతే నీవు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటించావో, వారు నమ్మితే, వారు నమ్మి బాప్తిస్మమును పొందితే వారు రక్షింపబడేటువంటి అవకాశం కలుగుతుంది. అంటే వారి ఆత్మ నిత్యత్వానికి ప్రవేశించేటువంటి అవకాశం కలుగుతుంది. కనుక ఈ సత్క్రియను దేవుడు మన కొరకు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉంచాడు. ఇదిగో మీరెవ్వరూ కూడా ఈ సత్క్రియను విస్మరించొద్దు. చాలామంది యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వారు సువార్త ప్రకటనను చేయకుండా ఉంటున్నారు. సువార్త ప్రకటనను చేయడం అంటే ఏదో కేవలం ఇంటింటికి తిరుగుతూ అందరికీ నేను వాక్యాన్ని ప్రకటించాలి కనుక బైబిల్ పంపిణీయో లేకపోతే కరపత్రములు పంపించడమో పంపిణీ చేయడమో ఇటువంటి కార్యక్రమాలే అనుకోకండి. ఈరోజు వాణిజ్య ప్రకటనలను, రాజకీయ ప్రకటనలను, పలు విధములైనటువంటి ప్రకటనలను మనం చూస్తున్నప్పుడు వారు ఇంటింటికి వచ్చి ఈ విధంగానే ప్రకటిస్తున్నారా?
అలాగని వారి టార్గెట్ వారు రీచ్ అవటం లేదంటే రీచ్ అవుతున్నారు. ఎన్నో సామాజిక మాధ్యమాలు ఉన్నాయి. ఏ విధముగా నేను మనుషులకు చేరవేయగలను, విషయాన్ని చేరవేయగలను అనేటువంటి ఆలోచన మనలో ఉండాలి. అలాగని ఇంటింటికి వెళ్ళి సువార్తను ప్రకటించడం అనేది తప్పనటం లేదు. కానీ కొంతమంది వ్యతిరేకిస్తున్నప్పుడు, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు, మా వీధికి ఎందుకు వచ్చారు, మా గ్రామానికి ఎందుకు వచ్చారు, ఇక్కడ ఎవరూ కూడా నమ్మరు, ఇక్కడ ఎవరూ కూడా ప్రకటనలు జారీ చేయకూడదు అని వారు వెలివేస్తున్నప్పుడు మీరు పాదధూళి దులిపి వచ్చేయాలి, సాక్ష్యార్థముగా పాదధూళి దులిపి వచ్చేయాలి. కానీ అదొక్కటే మార్గం కాదు. ఇప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా కూడా మనము సువార్త ప్రకటనను తీసుకుని వెళ్ళచ్చు. ఏ విధము చేతనైనను నలుగురికి యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న రక్షణ పరిచయం కావాలి, పరిచయం కావాలి. ఒకసారి పరిచయం అయింది, మరల మరల వారికి పరిచయం చేయవలసినటువంటి అవసరం ఏమైనా ఉందా? ఒకసారి పరిచయం అయింది, ఒకసారి మనం ప్రకటించాం, వారు విననన్నారు. మరల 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 వారి దగ్గరికే వెళ్ళి వారు వినేంత వరకు కూడా మన జీవితకాలం అంతా వారికి అలా ప్రకటన చేస్తూ వారికి మాత్రమే పరిచయం చేస్తూ ఉండవలసినటువంటి అవసరత ఏమైనా ఉందా? లేదు. మీరు యేసుక్రీస్తు ప్రభువును గూర్చి ఒకసారి ప్రకటించినప్పుడు వారికి సాక్షార్థముగా సువార్త ప్రకటింపబడినట్టే. వారు వినను మారను అన్నారంటే ఇక అక్కడితో మీ యొక్క బాధ్యత తీరిపోయింది. మీరు వారికి ప్రకటన జారీ చేశారు, వారికి అర్థమైంది, కానీ వారు నమ్మనన్నారు, వారు విశ్వసించనన్నారు. ఇక మీ బాధ్యత లేదు, ఇక్కడ మీ పనిక కనిపించటం లేదు. మీరు మరలా మరొకరి దగ్గరికి ఈ ప్రకటనను తీసుకుని వెళ్ళాలి. ఇంకా ఎంతమంది తెలియని వారు ఉన్నారు, వారికి మీరు చెప్పాలి. అంతే తప్ప ఏదో ఒకరినే మీరు దృష్టించి వారు మారే వరకు నా జీవితకాలం అంతా వారికి మాత్రమే నేను సువార్తను వినిపిస్తూ ఉంటాను, ప్రకటిస్తూ ఉంటానంటే అది చాలా అవివేకమైనటువంటి పని. యేసుక్రీస్తు ప్రభువు శిష్యులను సువార్త ప్రకటనకై పంపిస్తూ కొన్ని మంచి సూచనలు జారీ చేశారు. అవేమిటంటే, మీరు కేవలము నిష్కపటులుగా ఉంటే సరిపోదు, మీరు వివేకము కలిగిన వారుగా కూడా ఉండాలి అని ఆయన తెలియజేశారు. ఆ వాక్య భాగాన్ని కూడా మీరు చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వాక్యం నుండి మీరు చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వాక్యం నుండి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మనుషులలో తోడేలు స్వభావం కలిగినటువంటి మనుషులు ఉంటారు, మీరేమో గొర్రెల వలె వెళుతున్నారు. వారు మీ మీద పడి మిమ్మల్ని చీల్చేస్తారు. వారికి ఉన్నటువంటి చీకటి అధికారంతో, వారికి ఉన్నటువంటి తాత్కాలికమైనటువంటి బలంతో వారు మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేస్తారు. కనుక మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి అని చెబుతూ ఏమంటున్నారు చూడండి. కనుక పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులనై యుండుడి.
మీరు వివేకాన్ని ప్రదర్శించాలి. ఒక పాము ఎంత వివేకంగా ఉంటుందో అంత వివేకాన్ని మీరు ప్రదర్శించాలి. అలాగే ఒక పావురం ఎంత నిష్కపటంగా ఉంటుందో ఆ నిష్కపటం కూడా మీలో ఉండాలి. వివేకం ఉండాలి కదా అని కపటులైపోకూడదు. నిష్కపటులుగా ఉన్నాం కదా అని అమాయకులుగా కూడా మీరు ఉండకూడదు. పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులనై యుండుడి. ఎవరిని గూర్చి జాగ్రత్త అంతా అంటే చూడండి, మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి. ఈ తోడేళ్ళు ఎవరు ఇంతకీ అంటే మనుష్యులే. కనుక మనుష్యులను గూర్చి మీరు జాగ్రత్త పడుడి. వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు. వీరికిని అన్యజనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మును అప్పగించినప్పుడు ఎలాగూ మాటలాడుదుము, ఏమి చెప్పుదుమని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు. మీకు దేవుని సహాయం తప్పనిసరిగా ఉంటుంది. దేవుని ఆత్మ నడిపింపుతో అయితే మీరు ఉంటారు. అయితే మీరు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. కేవలం నిష్కపటులుగా ఉంటే సరిపోదు. క్రూరమైనటువంటి తోడేళ్ల వంటి మనుషుల మధ్యకు మీరు వెళుతున్నారు సువార్త ప్రకటన నిమిత్తము. కనుక పాముల వలె వివేకులుగా కూడా ఉండండి. కనుక ప్రియులారా, మన నిమిత్తము దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలను జాగ్రత్తగా మనం పూర్తి చేసుకుంటూ ఉండాలి. వాటిని చేయకుండా మనం వాటిని నిర్లక్ష్యం చేసి ఏదో మన జీవితం మనది అన్నట్టుగా మనం ఉంటే దేవుడు మన నిమిత్తము సిద్ధపరిచిన సత్క్రియలన్నీ అలాగే ఉండిపోతాయి. మనము పని పూర్తి చేయని వారముగా నిష్క్రమిస్తే దేవుడు మన పట్ల సంతోషించడు. కనుక సత్క్రియలను పూర్తి చేసుకోవాలి. ఆ సత్క్రియలను పూర్తి చేసుకునేటువంటి విధానం ఏమిటో పరిశుద్ధ గ్రంథం నుండి మనం చక్కగా అర్థం చేసుకోవాలి. అలాగే ఎన్నో ఉదాహరణలు మనకు కనిపిస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రకటనలు మొదలుకొని, బాప్తిస్మమిచ్చి యోహాను ప్రకటన మొదలుకొని, అపోస్తుల యొక్క ప్రకటనలు మొదలుకొని, పౌలుగారు ప్రకటనలు, అలాగే శిష్యుల ప్రకటనలు, ప్రారంభ శతాబ్దంలో ఏ విధంగా సువార్త ప్రకటింపబడింది, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ మనము జాగ్రత్తగా పరిశీలించి మన జీవితకాలమంతా దేవుడు మనలో ఆశించినటువంటి ఈ సత్క్రియలను చూపించగలిగిన వారముగా మనం ఉండాలి. కనుక మంచి నిర్ణయాలతో సర్వజనుల క్షేమమును ఆలోచిస్తూ మనుషులను అగ్నిలో నుండి లాగినట్టుగా మీరు రక్షించాలనేటువంటి ఉద్దేశ్యంతో సత్క్రియలను పూర్తి చేసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి ఈ పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మీ చిత్తమును నెరవేర్చుటలో, మీ కొరకు బ్రతుకుటలో మీరు అప్పగించినటువంటి సత్క్రియలను క్రమముగా పూర్తి చేసుకునేటలో మాకు జ్ఞానమును వివేకమును అనుగ్రహించండి. క్రూరమైన తోడేళ్ల మధ్య గొర్రెల వంటి వారముగా ఉన్నటువంటి మేము యేసుక్రీస్తు ప్రభువు యొక్క సువార్త ప్రకటనను ఏ విధముగా చేయాలో అనుదినము అనుక్షణము మీ ఆత్మ సహాయము చేత నేర్పించమని మిమ్మల్ని కోరుకుంటూ, సత్క్రియలను చేయటానికి సిద్ధపడుతున్నటువంటి మీ బిడ్డలందరికీ తగినటువంటి బలమును, జ్ఞానమును, వివేకమును దయచేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.